సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని వెంకటాపూర్ గ్రామంలోని శ్రీ శ్రీ వెంకటాచల దివ్యక్షేత్రం దేవాలయంలో వైకుంఠ ఏకాదశి మహోత్సవం ఘనంగా నిర్వహించారు. భక్తులు స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవ విగ్రహాలను పురవీధుల గుండా మేళ తారాలతో భజనలతో ఊరేగింపు చేసి భక్తులకు దర్శనమిచ్చారు.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా సదాశివపేట మండలంలోని వెంకటాపూర్ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ వెంకటాపూర్ గ్రామంలో ఆలయ అభివృద్ధి అద్భుతంగా ఉంది. అలాగే ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. భక్తులు కూడా స్వామిని దర్శనం చేసుకొని సంతోషంగా వెనక్కి వెళ్తున్నారు. సో ఏర్పాట్లన్నీ చేస్తున్న ఆలయ కమిటీ వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మండలం వెంకటాపురం గ్రామంలో స్వయంభు వెంకటేశ్వర విగ్రహం 400 సంవత్సరాల క్రితం ఒక స్టోన్కి వెలిసింది. దాన్ని 400 సంవత్సరాల నుండి ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నది. అదేవిధంగా ఒక 8 సంవత్సరాల నుండి వెంకటేశం ప్రెసిడెంట్ గారు వారి ఆధ్వర్యంలో వారి బృందమంతా ఎంతో కష్టపడి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ ఆలయానికి వేల మంది దర్శనానికి రావడం మా సదాశివపేట పట్టణానికే ఒక అలంకరణగా అనిపిస్తుంది. మరి ఎంతో వైభవంగా శనివారం చూస్తుంటే అన్నదాన కార్యక్రమం గిట డేట్స్ గిట లేకు అంతమంది ఇక్కడ అన్నదానం చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఇక్కడున్న ప్రజలందరూ. మరి ఎంతో చక్కగా ఇక్కడ పూజా కార్యక్రమంలో భక్తులు ఏది కోరుకున్నా అది ఇక్కడ జరుగుతున్నందుకు వేల మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. నేనే ప్రత్యక్షంగా ఒక కోరిక కోరుకున్నా ఇక్కడ ఒకసారి తప్పకుండా జరగంగానే మళ్ళీ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. మరి ఈ ఆలయం అభివృద్ధి చేస్తున్నందుకు వారి ఆలయం కమిటీ వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అత్యంత పర్వదినం ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రతి ఒక్క వైష్ణవ దేవాలయంలో, ప్రతి ఒక్క వెంకటేశ్వర ఆలయంలో ఈరోజు పొద్దున్నే 3:30 నుంచి కూడా ఆ యొక్క వైకుంఠ ద్వారం ద్వారా భక్తులందరూ కూడా దర్శనం చేసుకుంటున్నారు. ఆ యొక్క స్వామివారి కృపకు అందరూ పాత్రలు అవుతున్నారు. అలాగే మా సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకు, అలాగే ఇక్కడ వెంకటాపురంలో అత్యంత అత్యంత పవిత్రంగా అత్యంత మహిమగల ఈ యొక్క వెంకటేశ్వర ఆలయంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి దర్శనం చేసుకుంటున్న, వైకుంఠ ద్వారా దర్శనం చేసుకుంటున్న మా సదాశివపేట పట్టణ మండల ప్రజలందరికీ కూడా పేరు పేరున వారికి ఈరోజు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలే కాకుండా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో అందరూ కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది. ఈరోజు ఇంత గొప్పగా ఏర్పాట్లు చేసిన ఈ యొక్క మా వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులకు, అలాగే ఒక అన్నమయ్యలేక ఈరోజు ఈ యొక్క మందిరాన్ని కూడా ఇంత గొప్పగా ప్రముఖ సింహదాతగా నిలబడుతున్న మా శత్రుఘ్నుడు సేటు గారికి కూడా, అలాగే ఇక్కడికి విచ్చేస్తున్న భక్తులందరికీ కూడా పేరు పేరున వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.